శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టే శిశువుల యొక్క శాంతి వివరాలు, అలాగే ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమైనా ఉంటే అది, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి అది ఈ వీడియోలో. ఇరవై రెండు మార్చు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, పాల్గొన మాసము, షష్ఠ ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల త్రయోదశి పూర్తిగా ఉంది. ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రము తెల్లవారుజామున నాలుగు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము ధృతి రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు, కరణము కైలవ ఈరోజు ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు. శుభ సమయాలు ఉదయం సాయంత్రం ఐదున్నర నుంచి ఆరు గంటల వరకు. రాహుకాలము ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు వరకు. అలాగే యమగండము మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు. ఇకపోతే దుర్ముహూర్తము ఈరోజు ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటాయి ఇవి. ఇకపోతే ఈరోజు వర్జము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి మధ్యాహ్నం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. అమృత గంటలు రాత్రి రెండు గంటల ఏడు నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటాయి, యాభై రెండు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. అయితే ముఖ్యంగా రాహుకాలము యమగండాన్ని తమిళ వాళ్ళు దక్షిణ భారతదేశంలోనూ వారు ఉపయోగిస్తారు. ఆంధ్రదేశంలో మాత్రము వర్జము దుర్ముహూర్తాన్ని వాడతారు, ఉపయోగించుకుంటారు. ఏ శుభ ముహూర్తాలకైనా కూడా ఏ పని చేయాలన్నా కూడా వర్జ సమయం కంటే ముందు ఎక్కడైనా బయలుదేరాలంటే కూడా వర్జం కంటే ముందు బయలుదేరాలి. దుర్ముహూర్త సమయంలో ఎలాంటి పనులు చేయకూడదు. దుర్ముహూర్తం దాటిన తర్వాత ఒక ముందు కానీ పనులు ప్రారంభించుకోవాలి. ఇకపోతే ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము హిమకుంద మణాల అబంధైచనం పరమం పురం సర్వశాస్త్ర భక్తారం భార్గం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం వల్ల శుక్రగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు లక్ష్మీ అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టకం కానీ, కనకధార స్తోత్రం కానీ పారాయణ చేసుకుంటే ధన విషయంలో ఇబ్బందులు ఉండే వారికి ఇబ్బందులు తొలగుతాయి. సాయంకాలంలో ఒకటి లక్ష్మీదేవిని అష్టోత్తర మార్చన చేసుకుంటే ధన విషయంలో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆదాయ ఆదాయంలో ఇబ్బందులు కలిగే వారు ఈ లక్ష్మీదేవి ఆరాధించడం ద్వారా ముఖ్యంగా చింతపండు పులిహోర మరియు తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించండి. అష్టోత్తరనామార్చన చేయండి సాయంకాలం సమయంలో. ముఖ్యంగా దుకాణదారులు, వ్యాపారస్తులు సాయంకాల సమయంలో వ్యాపార ఈ లక్ష్మీదేవి ఆరాధించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగా జరుగుతుంది. ఈరోజు నక్షత్రం మఘా నక్షత్రం కాబట్టి కేతు గ్రహానికి సంబంధించింది కాబట్టి పలాశ పుష్ప సంకర్షం తారకాగ్రమస్తం రౌద్రం రౌద్రాత్మకం తం కేతం ప్రణామం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. కేతు గ్రహానికి అధిపతి గణపతి కాబట్టి విఘ్నేశ్వరుడిని ఆరాధించుకుంటే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి.
ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే మగ అశ్విని మఘ మూల నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదని చెప్పవచ్చు. అలాగే భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు పరమతార కాబట్టి బాగుంది. కృతిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు మిత్రతార కాబట్టి ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది చాలా. అలాగే రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదని చెప్ప బాగాలేదు. మృగశిర చిత్త ధనుష నక్షత్రాలకు సాధన తార కాబట్టి భూ సంబంధ విషయంలో ఫ్లాట్స్కి అడ్వాన్స్ ఇచ్చుకోవడంలోనూ కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. ఎవరినైనా డబ్బులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే ఆరుద్ర శతభిషం పూర్వభద్ర ఆరుద్ర శతభిషం స్వాతి నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు కానీ ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రాలకు విభతార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయాల్లో అలాగే వ్యాపార సంబంధ విషయాల్లో ఏదైనా కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కూడా బాగుంటుంది ఈరోజు. ఇకపోతే ఈరోజు చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మఘా నక్షత్రము సింహరాశిలో ఉంటుంది కాబట్టి ఈరోజు మిథునము, సింహము, తుల, వృశ్చికము మరియు కుంభ మీనరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేక చంద్రబలం బాగుంటే విఘ్నేశ్వరుడిని ప్రార్థన చేసుకొని ఆ తర్వాత మీరు ఏదైనా శుక్రగ్రహానికి సంబంధించిన కిలో ఏదైనా స్తోత్రాన్ని పారాయణం చేసుకొని పనులు చేస్తున్న పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇకపోతే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క ఈరోజు మఘా నక్షత్రము సింహరాశిలో ఉంటుంది. మఘా నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క జీవితము కేతు మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ ఈ కేతు మఘా నక్షత్రంలో పుట్టిన వారికి మొదటి రెండు పాదాల వారికి ఎలాంటి దోషం లేదు. మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వారికి దోషం ఉంటుంది కాబట్టి వీరు ఈ నా మహాన్యాస రుద్రాభిషేకము, హోమశాంతి, నవగ్రహ నక్షత్ర నవగ్రహ జప శాంతులు చేయించాల్సి ఉంటుంది. సువర్ణదానం చేయాల్సి ఉంటుంది. మిగతా ఒకటి నాలుగు పాదాలకు కూడా ఎలాంటి దోషం లేకపోయినా సామాన్య దోషం ఉంటుంది కాబట్టి ఆద్యంలో తండ్రి ముఖం చూడ శిష్యు యొక్క ముఖం మొట్టమొదటిసారి చూడాల్సి చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. అలాగే ఇకపోతే ఈ పుట్ట ఈ మఘ నక్షత్రంలో పుట్టిన వారు సౌందర్యవంతులు, మంచి అందగాడు, క్రూరుడు, పరస్త్రీ లేందు ఆసక్తి గలవాడై ఉంటాడు, రహస్య కాలకాలము చేసేవాడు ఉంటాడు. కేతువు కాబట్టి అనాలోచరహితమైన కార్యక్రమాలు చేయడంలో పెద్ద దిట్ట, మంత్రశాస్త్రంలో దిట్ట అయి ఉంటారు. జ్యోతిష శాస్త్రం కూడా వీళ్ళకు అనుభవంలోకి ఉంటుంది. ఇది వ్యసనములకు కూడా లోబడే అవకాశాలు ఉంటాయి.
కాబట్టి సత్సంగాసనం చేయడం వల్ల వీళ్ళు భక్తి జ్ఞానం వైపు ఎక్కువ వెళ్తారు. ఐసోలేటెడ్గా ఉంటారు వీళ్ళు, ఏకాంతంగా ఉండాలి ఎక్కువగా కోరిక కలిగే వాళ్ళు. ధనం మీద కంటే వ్యామోహం కంటే కూడా పడితే ఏదైనా వ్యామోహంలో పడితే ఆ వ్యామోహానికి పిచ్చి ఎక్కువగా అవుతుంది. లేకపోతే వాళ్ళు ధనంగా ఉంటారు. సన్యాసులు కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది పెంపకాన్ని బట్టి కానీ మంచి సంస్కారాన్ని బట్టి కానీ ఏర్పడుతుంది. స్త్రీ పుట్టిన ఎడల కొద్దిగా సైలెంట్గా ఉండేది, మా కలహ ప్రియురాలు, క్రూర స్వభావాలు అవుతారు. ఈ రకంగా ఈ శిశువుల యొక్క వివరాలు. ఇకపోతే ఈరోజు శుక్రవారము పడమర వారసులో ఉంటుంది కాబట్టి పడమర వైపు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ ప్రయాణం చేయాలనుకుంటే ముఖ్యంగా శుక్రవారం రోజు ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ముందు ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీ ఆరాధన, కనక స్తోత్ర పారాయణ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. లక్ష్మీ స్తోత్రం కానీ పారాయణం చేసుకోండి. కేతుగ్రహానికి సంబంధించిన స్తోత్రము, శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. అందరికీ శుభమస్తు.